కోదండరామా. గంగల ఓ గంగ మా తల్లి ఓ గంగ నాటి వరాలు మరి ఎట్లున్నాయే? ఆ గంగ నిన్ను తలసి గద్దేశి మొక్కి జగతులున్న సరస్వతమ్మ తలంచి చెయ్యెత్తి మొక్కి విగ్గన్న తలంచి వీచోట లేపి ఆ విగ్గన్న వరాలు మరి ఎట్లున్నాయి? కూర్చుంటే విగ్గన్న కుందేలు రూపం, లేస్తే విగ్గన్న లేడు రూపం, నడిచిన విఘ్నేశుడు నంది రూపమేనా? ఆ విఘ్నేశ్వరుని కొప్పు వీపల్ల జడలు ఉన్నాయేనో. పార్వతీ వరపుత్ర నీకు పదివేల శరణార్థి. శరణ శరణమాయంబారానే శంభావోరానే గంగా భవానే కరణతోడు కన్నా తల్లి గంగారమ్మ దేవి మాయమ్మ. అమ్మ పుట్టినాది గంగాదేవి ఈ పుడమిలోనా ఈ పుడమిలోనా, పెరిగినాది గంగాదేవి మేడమ్ములోనా మేడమ్ములోనా. గంగ నిన్ను దలియంగా గరుడెవ్వారమ్మా గరుడెవ్వారమ్మా, ఘనమైన కాటమరాజు గంగని కొలవంగా దేవిని కొలవంగా.
అక్కడ నెట్టేరాదు ఇక.
అమ్మా ఎల్లమ్మ ఎల్లంగా ఎదురెవ్వారమ్మా డెవ్వారమ్మా, అగ్నిదేవుడు ఎదురు గుగ్గిలా మెదిరే అబాలిల్లాలు.
అన్న ఐదు ఐదు వందలు మూడు ఇట్లా కంకణాలు కట్టు. ఐదు వందలు మూడు మూడు
ఆ గంగా గంగా నీకు శరణి ఎత్తు గడి ఆగవమ్మా. ఆ గంగనాడి వరాలు ఇక్కడ ఉండగా పూర్వకాలం నాడు దేవాను దేవతల సంగతి మరి ఎట్లున్నది? పూర్వకాలం నాడు దేవతల వాళ్ళంటే తెల్లారబోదు పొద్దు ముఖవదు. పూర్వకాలం నాడు కథ శాస్త్రం మరి అది మరి ఎట్లున్నది? అలనాడు పుట్ట లోపల పుట్టింది భూలోక సుందరి గంగ దొరికింది గాంభీరవాణి రేణుకా ఎల్లమ్మ. పుట్ట లోపల దొరికిన ఆడవిల్లమ్మ ఆయన ఎండుకొండ కైలాసం తీసుకొచ్చిండ్రు. ఒకవేళ భార్య భర్తలైనా శంకరుడు పార్వతమ్మ రేణుకా ఎల్లమ్మ అంటే పేరు పెట్టుకొని ఆ అమ్మవారు పార్వతమ్మ కొడుకు లేని కోరిక, బిడ్డ లేని బీడిది, బాల లేని భ్రమతోనైనా మీకు అర్థం తల్లి అట్ట కట్టుకోకు. ఆ కొడుకు లేని కోరిక, బిడ్డ లేని బీడిది, బాల లేని భ్రమతోని అమ్మవారే సాది కూడా సవరించబట్టెను, పెంచి కూడా పెద్ద చేయబట్టెనా. సాది కూడా సవరించబట్టెను, పెంచి కూడా పెద్ద చేయబట్టెనా. అన్నప్పుడు ఐదు రూపాయలు తక్కువ కొనుక్కోవాలి ఖచ్చితంగా. అమ్మవారు ఒకవేళ రేణుకా ఎల్లమ్మ దేవి అని పేరు పెట్టుకొని పచ్చి పాలు పోసి పావురంగా యాది, లేడి పాలు పోసి లేడు యాదుతున్నారమ్మా. కన్నె గొర్రెల పాలు పోయబట్టెను, క్రాంతితోడ తల్లి యాదవట్టెనా. ఏడాది రెండు మూడేళ్ల బాల విరగబట్టే రేణుకా. ఆ ఐదేళ్ళగా బాలనేమిగా అందముగా తల్లి పెరిగినాది. ఐదేళ్ల బాల రేణుకా ఎల్లమ్మ ఎప్పుడైతే అందంగా పెరిగినాదో సాది కూడా సవరించబట్టెను, పెంచు కూడా పెద్ద అయ్యబట్టెనా. నట్టం పట్టుకోవాలి అటువంటి రేణుకా ఎల్లమ్మ ఐదేళ్ల బాల అందంగా పెరిగినప్పుడు తప్ప తప్ప అడుగులేస్తున్నారు. తలుపు గొల్లెం బట్టి వచ్చిరాని వాడలు అమ్మా నాన్న అమ్మా నాన్న అంటే పిలుస్తున్నదైనా. ఇక అమ్మవారు ఎల్లమ్మ దేవి గా తల్లి గా రేణుకమ్మగా అమ్మ అంటే పిలిచినప్పుడు ఆత్మ ఆడుతుంది, ఆయన అంటే పిలిచినప్పుడు మదికి ఆనందం అవుతున్నది. అమ్మవారి ఎల్లమ్మ ఐదేళ్ల బాల పెరిగింది దేవి. ఐదేళ్ల బాల రేణుక ఎల్లమ్మ ఎప్పుడైతే అందంగా పెరిగినాదో తప్ప తప్ప అడుగులేస్తున్న తలుపు గొల్లెం పట్టుకొని వచ్చిరాని మాటలు అమ్మా నాన్న అమ్మా నాన్న అంటే పిలుస్తున్నది. ఉడికి ఉడకను కూరలు షారుమక్కి మామిడి పండు మధురమన్నారు. వచ్చిరాని మాటలు ఎంతో శృంగారం అన్నారు. అమ్మ అంటే పిలిచినప్పుడు ఆత్మ అల్లాడుతుంది, ఆయన అంటే పిలిచినప్పుడు మదికి ఆనందం అవుతున్నది. ఇవాళ ఐదేళ్ల బాలను తీసుకోవాలి, విద్యలు నేర్పియాలి, బుద్ధివంతురాలు వేయాలి, చదువులు నేర్పియాలి, సంస్కారవంతురాలు వేయాలని చెప్పి ఎండి కట్లది పలక పౌడి కట్లది బల్పం చేతికిచ్చి సదరాపు బొమ్మలే సంకనెత్తుకొని చదువుల తల్లి సరస్వతమ్మ దగ్గర వచ్చేనా, చదువుల తల్లి సరస్వతమ్మ దగ్గర ఏర వచ్చినారే. చెల్లెలా సరస్వతమ్మ, మన బిడ్డ రేణుకా ఎల్లమ్మకు పాలిచ్చి దాదుడు మన వంతయింది నా వంతయింది చెల్లెలా. ఒకవేళ కనుకనేమి అటువంటి చెల్లెలా మన బిడ్డకు చదువులు నేర్పుడు నీ వంతు కావాలి చెల్లెలా. కాబట్టి ఒకవేళ కనుక రేపు చదువులు నేర్పాలన్నప్పుడు శుక్రవారం నాడు చక్కని గడియ లోపట ఓంకారంతో శ్రీకారం యుట్టి ఏడు చదువులు దేవా రామ రామ. అమ్మవారు రేణుకా ఎల్లమ్మ దేవి ఏనాడు ఒకవేళ కనుకనేమి సారి సవరించి పెంచి పెద్ద చేసిందో రేణుకా ఎల్లమ్మనైనా ఐదేళ్ల బాల పెరిగినప్పుడు విద్యలు నేర్పించి బుద్ధిమంతురాలను వేయాలి, చదువులు నేర్పించి సంస్కారవంతురాలను వేయాలని ఏటి కట్ల పలక పౌడి కట్ల పలక చేతికిచ్చి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ చదువుల తల్లి సరస్వతమ్మ దగ్గర పంపించినప్పుడు శుక్రవారం నాడు ఒకవేళ చక్కని గడియ లోపల ఓంకారంతోని శ్రీకారం యుట్టి ఆరు శాస్త్రాలు పద్దెనిమిది పురాణాలు భారత భాగవతములు రాజ చరిత్రలైనా భక్తి సాధన కటారు సాధన బాకు సాధన బల్యం సాధన అరవై ఆరు అడుగులు ముప్పై మూడు ముజమాకులు నిలిచినాదే. ఆ చదువుకుంటా చదువుకుంటా రేణుకా ఎల్లమ్మ దేవి పన్నెండు రెండు పద్నాలుగు ఏళ్ళ యుక్త వయసుకొచ్చింది. చిన్న చిన్న బొమ్మరిల్లు కడుతున్నది, చిన్న బొమ్మల పెళ్లిళ్ళు చేస్తున్నది, పెద్ద పెద్ద బొమ్మరిల్లు కట్టి పెద్ద బొమ్మల పెళ్లిళ్ళు చేయబట్టే అయ్యేటి లగ్గాలు రాసేటి పోళ్ళు కళ్ళ చూడబట్టే దేవుడు అమ్మవారే అమ్మా. ఒకనాడు మందు వర్షకాలం మందు తన సాటి పిల్లల కూడినాది అద్దాల అడవి లోపల వెళ్ళిపోయినారే. అడవి లోపల వెళ్ళిపోయిన ఒకవేళ కనుకనేమి బామలైన అటువంటి కనుకనేమి అడవి లోపలికి వెళ్ళిపోయిన తానా ఆ యొక్క వేళ అటువంటి బతుకమ్మలంట పూలవనం లోపల పూలు కోసుకొని బతుకమ్మలంట వేసుకొని బతుకమ్మలు ఆడినారు. ఆడిన బతుకమ్మని తీసుకుపోయి గంగా భవాని గొప్ప చెప్పినారు. అచ్చుకుందాం పుచ్చుకుందాం అచ్చుకుందాం పుచ్చుకుందాం అంటున్నారు. కానీ ఎల్లమ్మ తల్లి నువ్వు అంటలేరు, ఉత్తరిస్తలేరు, మా అంటలేరు, మాట్లాడతలేరమ్మా. అక్కలారా నేను ఆట మంచిగా ఆడలేదా, పాట మంచిగా ఆడలేదా, నా ఇందులో తప్పున్నదా, నా బతుకమ్మ వద్ద నేరమున్నదా, నా తప్పేముందో నా కొంగు లోపల ఉండి నాయమ్మో. అయ్యయ్యో అక్కలారా మీరు పిల్లల రేణుకా ఎల్లమ్మ నువ్వు కాలు దొక్కి కళ్యాణం ఆడలేదు, ఏలు పట్టుకొని పోలు తిరగలేదు, తలేందో చిరకల బెల్లం పెట్టంగా నొచ్చిన బాసింగం కట్టంగా విడ లోపల మాంగళ్యం కట్టంగా భట్రాజులు యదవంగా బ్రాహ్మణులు ఒకడంగా శివదేవి లగ్నం నీకు జరగలేదమ్మా. పెళ్లి కాని వాళ్ళ కనుకనే మా చేత గౌరమ్మని రాదు, నీ చేత గౌరమ్మని మేము తీసుకురాదు. ఆ మాట విన్నప్పుడు గుండెలు గుబుళ్ళమంటున్నాయి రేణుకో. అమ్మవారి ఎదమ్మ ఎద ఎదజల్లుమంటున్నదా? అమ్మవారు ఒకవేళ కనుకనేమి గుండెలు గుబుళ్ళమని ఎద జల్లుమని అమ్మవారు డొక్కల కార్యంలో ఆడుతున్నదైనా ఒకవేళ కనుకనేమి తల్లెత్తు బిడ్డనైతే మా తల్లి కెరకలేదా, తండ్రి ఎత్తు బిడ్డనైతే మా నాన్న కెరకలేదా, అమ్మా నాకు పెళ్లి అయ్యి నాన్న నాకు లగ్నమే అని నేను ఏమంటాడు అనుకోని అమ్మవారు ఎల్లమ్మ దేవి సిరిమంచి అరుగుల మీద ఒకవేళ చిన్నవై కూసున్నది రేణుక. ఆ సిరిమంచి అరుగుల మీద అమ్మవారు ఎల్లమ్మ ఎప్పుడైతే చిన్నవై కూసున్నదో ఆ యొక్క వేళ పార్వతీ బేటి అమ్మవారు పార్వతమ్మ ఒకవేళ కళ్ళ చూసినాది.
మెట్ల కాడ చూడు.
అడవి లోపల జరిగిన సంగతి అంతా ఒకవేళ కన్న తల్లి పార్వతమ్మతోని చెప్పినప్పుడైనా ఆ యొక్క వేళ అమ్మవారు పార్వతమ్మ ఆలోచన చేసి, శంకరుడు మీ నాన్న వచ్చినాక మీ నాన్న జింబా జింబా ఎనభై లక్షల జీవజంతులకు అన్నం ఆధారం పెట్టేవాడు మీ తండ్రి శంకరుడు కాబట్టి నీ తండ్రి వచ్చినాక నీ పిల్లల సంగతి నేను ఆలోచన చేస్తానమ్మా. నీ పిల్లల సంగతి ఒకవేళ మీ నాన్న వచ్చినాక ఆలోచన చేస్తానని చెప్పి అమ్మవారు రేణుకాదేవి ఎల్లమ్మ ఆ యొక్క వేళ అటువంటి కనుకనేమి ఏమంటాం ఉన్నదే అమ్మవారి ఎల్లమ్మ దేవి ఒకవేళ కనుకనేమి ఏమంట ఉన్నదైనా పండి ఆ అమ్మవారు రేణుకా ఎల్లమ్మ దేవి కళ్ళవారు చూసింది. అటువంటి కనుక పార్వతమ్మ వేడుకొని వెదురుకొని పొన్నారు వేడి లోపల నింపుకొని జంగమయ్య ఒకవేళ వెళ్ళిపోయి తడిపిడి స్నానం చేసిండు, తడి వస్త్రం విడిచి పొడి వస్త్రం కట్టిండు దేవ జంగమయ్యా. ఆ తడి వస్త్రం విడిచి ఒకవేళ పొడి వస్త్రం కట్టినప్పుడైనా ఆ యొక్క వేళ అటువంటి కనుకనేమి ఐదేళ్ల కమలం ఎత్తి అన్నం తిందామని బుక్క నోటి కాడికి వచ్చేవరకల్లా బామా పార్వతమ్మ నేను రోజు అన్నం తినేటప్పుడు నా బిడ్డ వచ్చేది నా తొడ మీద కూర్చునేది బామా, నా బిడ్డ వచ్చేది నా తొడ మీద కూర్చునేది, నా బిడ్డకు ఒక బుక్క తినబెట్టేది, నేను ఒక బుక్క తినేది బామా, నా బిడ్డ ఎక్కడ వాయనే దేవి పార్వతమ్మ,
ఎక్కడ వాయనే దేవి పార్వతమ్మ,
బిడ్డ లేనిలో ఇల్లు చిన్నవాయ బామా,
పిల్లనిలో ఇల్లు చిన్నవాయి బాబా,
బిడ్డ లేనిలో ఇల్లు చిన్నవాయ బామా,
పిల్లనిలో ఇల్లు చిన్నవాయి బాబా,
బిడ్డ ఎక్కడ వాయ బామా, బిడ్డ ఎక్కడ వాయనే దేవి పార్వతమ్మ. బామా రేణుకా ఎల్లమ్మ ఒకవేళ బామా పార్వతమ్మ బిడ్డ ఎక్కడ వాయన్నప్పుడు నెత్తి మీది సూర్యుడా నిలవన్న కాడో బాపట్ల సూర్యుడా నా పద్మరాఘవా. ఇంటి లోపల ఆడపిల్ల పెళ్లికి ఎదుగుంటే తల్లికి బరువు అన్నారు, మగ పిల్లగాడు పెళ్లికి ఎదుగుంటేనేమో తండ్రికి బరువు అన్నారయ్యా. ఇవాళ ఒకవేళ కనుకనే మన బిడ్డ దేరి ఇంటి లోపల ఉంది, కడదేరి కడప లోపల ఉంది, పెళ్లికి పెంపై ఉన్నది. మన సాటి రాళ్ళల్లో ఏ రాజు పిల్లవాళ్ళని చూసి మన బిడ్డ రేణుకా ఎల్లమ్మకు లగ్నము చేస్తే బాగుంటదయ్యా జంగమయ్యో, చేస్తే బాగుంటదయ్యా జంగమయ్యా.
బాగుంటదయ్యా సంగమయ్యా,
ఇక మన బిడ్డ రేణుకా ఎల్లమ్మకైనా
పరమేశ్వరేణుక ఎల్లమ్మకైనా
పెళ్లి చేదాము స్వామి జంగమయ్యా.
పెళ్లి చేద్దాము స్వామి సంగమయ్యా.
బామా పార్వతమ్మ, ఈ భూలోక నగరం మీద కొన్ని కోట్ల మంది విష్ణు భక్తులు ఉన్నారు, కొన్ని కోట్ల మంది బ్రహ్మ భక్తులు, కొన్ని కోట్ల మంది శివుని భక్తులు ఉన్నారు. బామా, ఏ భక్తుని పట్టుకురావాలి, ఎవరి కాళ్ళు కడగాలి, ఎవరి కన్నదారి వేయాలి బామా. నా భక్తుని తీసుకొని వచ్చి వాని కాళ్ళు కడిగితే నాకు దేవాని దేవతలు దెప్పనగలుగుతుంది, రాజాక రాజుల రెండు పేరు వస్తుంది. నాకు మరి మరి కొడుకులు లేరు, మరి మరి బిడ్డలు లేరు బామా పార్వతీ. ఉన్నది ఏకైక పుత్రిక రేణుకా ఎల్లమ్మని కట్టిన కలియాపశిరగాజ ఓపిచ్చి డాలు బల్లం చేతికిచ్చి మగవారి రీతి అర్ధరాజ మేలిపిస్తా నా బిడ్డని, అర్ధరాజ మేలిపిస్తా నా బిడ్డని. నాకు మరి మారి కొడుకులైనా లేకపోయి,
మరి వారి కొడుకులైనా లేకపోయింది,
నాకు మరి మారి బిడ్డలైనా లేకపాయే
మరి వారి బిడ్డలైనా లేకపాయే.
స్వామి దేవజంగమయ్యా. ఎంతసేపు చెప్పినా గతి లేని సంసారం వల్ల వేయవచ్చు కానీ శుద్ధి గలవని సంసారం వేయలేమయ్యా. గోడ మీద సున్నం ఎంతో సంసారం కంతన్నారు, సముద్రం అన్న ఈగవచ్చునంట కానీ సంసారం లోపలేకలేమంట. వాళ్ళు మొగళ్ళ కొట్లాట అద్దంలో నీడ వంటిది, పొద్దుగాల కొట్లాడితే పొద్దు ముఖం ఒకటి ఆకదప్పదు, పొద్దు ముఖం కొట్లాడితే పొద్దుగాల ఒకటి ఆకదప్పదు. ఎద్దులేని వ్యవసాయం వేయలేము, బాధలేని పెళ్లి వేయలేము, ఆడవిల్ల లేని సాగు దావరానయ్యా. ఆడవిల్ల పుట్టిందే పరాయిల్లు తరియడానికి, ఆడవిల్లతోనే కీర్తి, ఆడవిల్లతోనే అపకీర్తి, ఆడవిల్లతోనే తీగవారం అంటే వారుతుంది, పూత ఉయ్యమంటే పూస్తుంది, కాతగాయమంటే కాస్తున్నది. ఆడవిల్లతోనే బలగమెత్తి పాడుతున్నది, ఆడవిల్లతోనే వంశం ఉద్ధరిస్తున్నది.
అలనాడు ఒకవేళ శంకరుడు పార్వతమ్మ ఆలోచన చేసి ఎల్లమ్మ పేరు మీద ఒక స్వయంవరం అంటే పెట్టిండ్రు. ఈ స్వయంవరం లోపల ఎవరు నెగ్గితే వాళ్ళకే నా బిడ్డనిచ్చి పెళ్లి చేస్తానని గిరగిర పరమాలు రాసు ఊరున్న చోట ఉత్తరాలు పళ్ళున్న చోట పత్రికలు పంపించిండు. ఇంద్రచంద్ర దేవేంద్ర గరుడ గంధర్వుడు కిన్నరి కింపురు సనకు సనందన గాలిదేవ గంభీరుడైనా సురది ముప్పై మూడు దేవతలు సూర్యవంశరాజులు చంద్రవంశ చక్రవర్తులు గాలిదేవుడు వర్ణ యోగాధిక పరదేవతలైనా ఎల్లమ్మని నేనే కళ్యాణం చేసుకుంటానని చెప్పి ఎవరెవరు వాహనాలు వాళ్ళు తీసుకొని ఎండికొండ కైలాసం వచ్చినారే. ఆ ఎండికొండ కైలాసం ఏర వచ్చిండ్రంట. ఆ ఎండికొండ కైలాసం ఏర వచ్చిండ్రు కానీ ఆ పద్మావతి ఎట్లా నెగ్గాలను అర్థం ఎవరికి తెలుస్తలేదు. కానీ పద్మావతి ఎవరు నెగ్గుతారో ఎల్లమ్మని ఎవరు కళ్యాణం చేసుకుంటారో మన కళ్ళతో చూసి మన జన్మ పావంది చేసుకుందామని చెప్పి కైలాసం లోపల ఎండకేసిన రెండు పట్టుడేరులు, నీడకేసిన రెండు పట్టుడేరులైనా వాళ్ళు ఒకవేళ డమ్ముడేరుల కింద విష్టాలు తీసుకుని ఏనాడు కూర్చొని ఉన్నారో ఒక కలపత్రం అయింది భూలోక నగరం మీద కంచుకుప్పల్ల కోట మీద పడ్డది. కంచుకుప్పల్ల ఏలవాడు కృతాసేనుడు, కృతాసేనుడి భార్య కార్తీక శీలమ్మ, కార్తీక శీలమ్మ గర్భాన పుట్టిండు. హరిక్షేత్ర వైపు లోపల జన్మించిండు. ఎడమ సంకల కమ్మరి కుడి సంకల కుమ్మరి ఎద లోపల అమృత బాణగల్లవాడు సమస్త వాయిదాలతోటి సావులేని వరం పొందిన సకల సంపన్నుడు. నాకు ఈడికే తొంభై తొమ్మిది మంది భార్యలు ఉన్నారు, ఎల్లమ్మను ఒక్కదాని వేసుకుని నిండా వంద మంది భార్యలైతారని చెప్పి దండుత సంఘాన్ని మంది మార్బాన్ని ఎంబడి పెట్టుకొని కైలాసం వచ్చేనా. ఎండుకొండ కైలాసం ఏర వచ్చినాడే. కైలాసం ఏర వచ్చిండు కానీ ఒకవేళ కైలాసం లోపల ఆ కైలాసం లోపల ఒరే మంత్రులారా, ఇంతమంది దేవతలలో నాకన్నా ధీరుడవడని ఉన్నాడారా?
ఎవరు లేరు, ఎవరు లేరు.
ఇంతమంది దేవతలలో నాకన్నా వీరుడవడు లేడు, నాకన్నా శూరుడవడు లేడు అనుకుంటా విర్రవీగుకుంటా విర్రవీగుకుంటా కార్తవీర్య మహారాజు ఎప్పుడైనా దండమని మొక్కిన వాళ్లకు గండం ఉండదమ్మా, వంగి తిరిగిన కొమ్మ కొల సోకరం ఉండదే. విర్రవీగిన వాని గర్వం ఎన్నడైనా భంగం కాక తప్పదే అమ్మా. విర్రవీగుకుంట పన్నెండు యోజనాల గరడ స్తంభం మూడు యోజనాలు ఎక్కి తాడి చెట్టు మీదకెళ్ళి తాటి పంట పడ్డ విధముగా దమ్మున్న ధరణి మీద పడ్డాడే రామా రామా,
మీద పడ్డాడే రామ రామ,
లే ధరణి మీద పడ్డాడే రామా రామా,
మీద పడ్డాడే రామ రామ.
దమ్మున్న ధరణి మీద పడ్డాడు.
కార్తవీర్య మహారాజే.
రామ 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 ఓ రామ.
ఆ కార్తవీర్య మహారాజు కింద పడ్డప్పుడు పండ్లు తెరిచి ఎల్లమ్మ పక్కపక్క నవ్వింది. అడ్డగుడ్డ కట్టిన ఆడిదాని నన్ను విష్ణు అవుతావా? నాకన్నా దండివాడు పుట్టనయ్యా, పుట్టినా నీ లగ్గం కానీ లగ్గమై నాగవెళ్ళి ఎత్త కొడతా, నాగవెళ్ళి అయ్యిందనుకో కంచాన నీ యొక్క వంచాన వండుకొని కలిసి మెలిసి కాపురం ఏని పిల్లలు కననయ్యా. ఒకవేళ అట్లా కూడా జరిగిందనుకో ఎన్నడుకుని నీ మొగని చంపి నీ కొంగు పట్టి గుంజి గొప్ప పట్టి లాగి మారు కళ్యాణం చేసుకోకపోతే నా పేరు కార్తవీర్య మహారాజు కాదని చెట్టుకు మాటలాడి చెట్టు కాటు పెట్టి వెళ్ళిపోతూ ఉన్నాడే. జగదూరు పట్నం వాడు గౌతుడు, గౌతుని భార్య ఆలియాదేవి, ఆలియాదేవి గర్భాన పుట్టిన ఏడు మంది మునులల్లా పెద్దవాడు ఒకవేళ జమదగ్ని గురుదేవుడైనా.